వనిత ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢ మాస గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ మహిళలందరూ కూడా చాలా చక్కగా అందరూ గోరింటాకు సంబరాలు జరపడానికి వచ్చారు. వాళ్ళని అందరినీ అడిగి మనం తెలుసుకుందాము, ఎలా జరుపుకుంటున్నారు, గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు ఆషాఢ మాసంలో, అది కూడా అడిగి మనం తెలుసుకుందాము. ముందుగా ప్రెసిడెంట్ గారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు సత్యవతి అండి, బెండే సత్యవతి, వన్- వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ నేను. ఈరోజు మేము ఆషాఢ మాస సంబరాల సందర్భంగా గోరింటాకు పండుగ చేసుకుంటున్నాం. జై వాసవి. మనము ఆషాఢ మాసం వేసవి కాలం తర్వాత గ్రీష్మ ఋతువు తర్వాత మనకు ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢ మాసంలో వర్షాలు పడి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోతుంది. గ్రీష్మతాపం నుంచి చల్ చల్లగాలికి వచ్చేస్తాం మనం. కాబట్టి కాకపోతే మన శరీరంలో వేడి అంత తొందరగా తగ్గదు. దానికి ప్రకారంగా బయట వాతావరణం చల్లబడుతుంది కానీ శరీరంలో వేడి తగ్గదు. కాబట్టి గోరింటాకుకు వేడిని గ్రహించే గుణం ఉంది. అందుకని మహిళలందరూ గోరింటాకు పెట్టుకోవడం ద్వారా శరీరం చల్లబడి ఆ వాతావరణానికి అనుకూలంగా మన శరీరం తయారవుతుంది. అంతేకాకుండా గోరింటాకు యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్ గుణాలు కూడా ఉన్నాయి కాబట్టి శరీరాన్ని చల్లదనం నుంచి రక్షిస్తుంది. ఎస్పెషల్లీ లేడీస్, ఇంతకుముందు మగవాళ్ళు కూడా పెట్టుకునేవారట, అది మనకు తెలియదు. మన కాలంలో వచ్చే వరకు ఆడవాళ్ళమే పెట్టుకుంటున్నాము. ఎందుకు అంటే ఆడవాళ్లకు జనరల్గా కిచెన్లో కానీ బట్టలతో కానీ నీళ్లతో సంబంధించిన పనులు ఎక్కువ ఉండి గోర్లలో వాటర్ చేరి బ్యాక్టీరియా పెరుగుతుంది. సో ఆ బ్యాక్టీరియాను అరికట్టే గుణం మన గోరింటాకు ఉంది కాబట్టి మహిళలందరూ తప్పనిసరిగా పెట్టుకోవాలనే ఆచారం మనకు వస్తూ ఉంది. దాంతో మనకు ఆరోగ్యము ఇదవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఇంకా ఒక ఇది నానుడు ఏంటంటే పెయిన్స్ రిలీఫ్ కూడా వస్తుందని ఒక గోరింటాకు నుంచి అంటున్నారు. ఏదైనా కూడా పెద్దలు ఏది పెట్టినా కూడా ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. ప్రతి మూఢనమ్మకం వెనుక కంపల్సరిగా ఒక ఆరోగ్య సూత్రం ఉంది. సో పెద్దల మాట, అందుకే పెద్దల మాట చద్ది మూట అన్నారు. మనం ఈరోజు వనితా క్లబ్ తరఫున, వాసవి వనితా క్లబ్ తరఫున ఆషాఢం మాసం సంబరాల్లో గోరింటాకు పెట్టుకునే పండగ చేసుకుందాం. అందరూ ఇక్కడ వచ్చిన మహిళలందరికీ మరొకసారి నా తరఫున నమస్కారాలు, welcome. మరి అందరూ పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
చాలా చక్కగా చెప్పారు గోరింటాకు గురించి. ఇప్పుడు మనం సెక్రటరీ గారిని కూడా అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
జై వాసవి. నా పేరు కండే మహాలక్ష్మి, వనితా క్లబ్ సెక్రటరీని నేను. ఆషాఢ మాసం సంబరాలు చాలా చక్కగా చేసుకుంటున్నాం మేము. ఎందుకంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం సహకరిస్తుంది, బాగుంటుంది అని నా అభిప్రాయం.
జై వాసవి, జై జై వాసవి. వనితా క్లబ్ వారు ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించారు. మొదటిగా వాళ్ళకి ధన్యవాదాలండి.
ఊరికైతే ఎవ్వరం మనం అందరం కూడా కలుసుకోము కాబట్టి మన ప్రెసిడెంట్ మేడం మనందరినీ యూనిటీగా ఉండడానికి అందరికీ అందరి కోసం ఆమె మనకు గోరింటాకు కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. మెయిన్గా గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాము అంటే మేడం గారు చెప్పినట్టు మనం ఎండాకాలం నుంచి వానాకాలంలోకి వచ్చే వరకు వాతావరణం చల్లబడుతుంది. ఆ వాతావరణంలోకి మనం చల్లదనాన్ని మన బాడీలో ఉంటుంది, అది తగ్గడానికి మనం గోరింటాకును పెట్టుకుంటాం. ఇది ప్రకృతి పరంగా మనకు దేవుడిచ్చిన వరము. ఎందుకంటే స్త్రీలు ఎక్కువగా వాటర్లో నీటితో మనం పనులు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అనారోగ్యం కలుగుతుంది. ఆ అనారోగ్యాన్ని పాలు కాకుండా మనం ఈ గోరింటాకును పెట్టుకొని ఈ ఫంగస్ వైరస్ నుంచి తగ్గి ఆ వ్యాధి నుంచి తప్పించుకోవడానికి మన పెద్దలు గోరింటాకును పెట్టడం జరిగింది. అయితే ఈ గోరింటాకును కెమికల్ యూజ్ లేకుండా, అంటే రెడీమేడ్గా దొరికే కోన్లతో పెట్టుకోవడం కాదు, ఇది మనం చెట్టు ద్వారా వచ్చిన ఆకులను దంచి పెట్టుకోవడం చేస్తాము. అదేవిధంగా ఈ గోరింటాకు అంటే ఎవరికైనా అంటే మహిళలకు చాలా ఇష్టమైంది. ఇది ప్రతి ప్రోగ్రాం అంటే ఇళ్ళల్లో జరిగే శుభకార్యాలలో ఖచ్చితంగా స్త్రీలు ఈ గోరింటాకును పెట్టుకోవడం అనేది జరుగుతుంది. పెళ్ళిళ్ళు, పండుగలు, తర్వాత ఈ ఆషాఢ మాసంలో అయితే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పెట్టుకోవడానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు మహిళలు. అంతేకాకుండా మన పురాణ గాథల ప్రకారం చెప్పుకుంటే కూడా గౌరీదేవి రజస్వల అయినప్పుడు ఆమె రక్తపు చుక్క పడి భూమిపైన చెట్టు మొలుస్తుంది అన్నమాట. అప్పుడు పర్వతరాజు ఏం చేస్తాడంటే ఇది స్త్రీల సౌభాగ్యానికి గుర్తుగా ఈ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా సౌభాగ్యం కలుగుతుంది అని ఆయన ఆ చెట్టుకు వరాన్ని ఇస్తాడు అన్నమాట గోరింటాకుకి. కాబట్టి ఇది సౌభాగ్యంలో ఒక భాగంగా ఎవరికైనా మనం పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు ఈ గోరింటాకును కూడా ఇవ్వ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది వెనకటి నుంచి. కాబట్టి ఇది సాంప్రదాయకంగా కూడా మనము పెట్టుకోవడం జరుగుతుంది. అయితే పార్వతీదేవి ఏం చేస్తుంది, వనంలో ఆడుకుంటుంది. ఆడుకుంటున్నప్పుడు ఆమె రజస్వల అవుతుంది. అయినప్పుడు అది ఆ చుక్కబడి ఇమీడియట్గా చెట్టు పెద్దగా అయిపోతుంది. ఆమె ఎవరమైనా మనం చెట్టును చూసినప్పుడు చించడానికి ట్రై చేస్తాం కదా, ఆమె కూడా అదే విధంగా చిలిపితనంలో చెట్టును చించేస్తుంది. ఆకు తుడు చించినప్పుడు చేతులకు తగిలి అదంతా రెడ్గా మారిపోతుంది అనమాట. అయ్యో నా బిడ్డ చెయ్యి రెడ్గా అయిపోయింది అని పర్వతరాజు ఆశ్చర్యపోయి తర్వాత ఏ ఏమంటారు భయపడతాడు అనమాట. ఏమైందో నా చే కమిలిపోయింది నా బిడ్డ చెయ్యి అని అనుకుంటాడు. కా అప్పుడు పార్వతీదేవి చెప్తుంది, ఆ ఆకు చించడం వల్ల నాకేం బాధ కలగలేదు నాన్న, కాబట్టి ఇది శుభసూచకంగానే ఉంది కాబట్టి ఇది దీన్ని అందరూ ధరించడం మంచిది అని ఆమె చెప్తుంది. ఆ విధంగా ఆ చెట్టుకు వరం ఉంది కాబట్టి అందరం మనము పెట్టుకోవడం చేస్తున్నాం. అయితే ఆమెకు ఇంకో డౌట్ వస్తుంది, మనం అందరం కుంకుమ ధరిస్తూ ఉంటాం కదా నుదిటి పైన, ఈ గోరింటాకు వచ్చేసి కుంకుమ స్థాయి వెళ్ళిపోతుందేమో అని గోరి గోరింటాకు స్థాయి పెరుగుతుందని కుంకుమ అనుకుంటుంది. కానీ కుంకుమ నుదిటి పైన పెట్టుకున్నప్పుడు రెడ్గా ఎట్లా ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ అదే ఈ గోరింటాకును నుదిటి పైన పెట్టుకుంటే ఎర్రగా కాదు అనేది ఒకటి ఆ చెట్టుకు వరంగా కూడా రావడం జరిగింది. కాబట్టి మనం గోరింటాకును నుదిటి పైన పెట్టుకుంటే రెడ్గా కాదు అన్నమాట. కాబట్టి కుంక కుంకుమ యొక్క స్థానం కుంకుమకి, గోరింటాకు యొక్క స్థానం గోరింటాకుకి ఉండడం జరిగింది. జై వాసవి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ ఛానల్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. నా పేరు విశాల. ఇక్కడ వనితా క్లబ్ వారు గోరింటాకు ప్రోగ్రామ్ చేసిండ్రు. దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము మేము కూడా. ఇక్కడ గోరింటాకు సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. దాంట్లో మేము కూడా భాగంగా వచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే గోరింటాకు అసలు పేరు ఏంటి అంటే దానికి గౌ గౌరీ ఇంటి ఆకు. అది గోరింటాకు అమ్మవారి ప్రతిరూపం అన్నమాట. అమ్మవారి అంశం నుంచి గోరింటాకు అనేది పెరిగింది. అమ్మవారి రజస్వలైనప్పుడు పడిన చుక్కతోని గోరె గోరింటాకు వెలిసింది కాబట్టి అది అమ్మవారికి ప్రతిరూపం అన్నట్టు. అయితే గోరింకటాకు ఒక బాధపడిందంట, అమ్మ నేను నీ మీరు రజస్వల అయినప్పుడు నేను దాని నుంచి ఆ బిందువు నుంచి నేను చెట్టుగా మారినా కదా, నేను అపవిత్రమని అందరు నన్ను ముట్టుకోరేమో, మరి నేను నన్ను ఎవరు ఏ దానికి నేను పనికిరాను అని చెట్టు బాధపడిందంట. అప్పుడు అమ్మ ఏమందంట, లేదు నీకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను, ఆడవాళ్ళకు నువ్వంటే చాలా ప్రీతి, నిన్ను ప్రతి ఏం శుభకార్యం జరిగినా ఫస్ట్ నీ ప్రోగ్రామ్ చేసుకో, ఫస్ట్ నీ గోరింటాకు పెట్టుకున్నాకనే వాళ్ళు ప్రోగ్రామ్ ఏ దాంట్లోకైనా వాళ్ళకు అదొక శుభకార్యంలాగా నిన్ను వాడుకుంటారు, ఏం నీకు వరం ఇస్తున్నాను అని చెప్పింది. అందుకే ఇప్పుడు ఏమైందంటే ఏ ప్రోగ్రామ్స్ అయినా మెహందీ ప్రోగ్రామ్ అని ఫస్ట్ పెళ్ళిళ్ళకి కానీ మెచ్యూర్ ఫంక్షన్లకు కానీ మెహందీ అని అందరు మళ్ళీ దా మెహందీ పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే మెహందీ మెహందీ గోరింటాకు దాని నుంచి ఒక సినిమా కూడా వచ్చింది. దాని నుంచి గోరింటాకు నుంచి ఒక పాట కూడా ఉంది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఇలా పాటలు వాడడం, పాట దాని నుంచి గోరింటాకు నుంచి పాట రావడం నుంచి ఆ సినిమా రావడం నుంచి కూడా గోరింటాకు ప్రాముఖ్యత ఇంకా పెరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
గోరింటాకు ఆకు గురించి, తర్వాత గోరింటాకు మహత్యం ఏంటి, మా ఫస్ట్ మనము మహిళలు ఏ పూజకైనా గోరింటాకు పెట్టుకొని మనము పూజలు చేస్తాము అని ఇప్పుడే మహిళలందరితో మనము అడిగి తెలుసుకున్నాము. అలాగే మన సోదరి, ఇంకొక సోదరి కూడా చెప్తుంది గోరింటాకు గురించి.
జై వాసవి. నా పేరు పాలుట్ల భాగ్యరేఖ. గోరెంటాకు అనగానే శుభ, మన ఇంట్లో పెళ్ళి కానీ బర్త్డే కానీ ఏదైనా శుభకార్యాలకు ఫస్ట్ నాంది పలికేది గోరెంటాకే. ఆ గోరెంటాకు పెట్టుకున్న తర్వాతనే మనం అన్ని శుభకార్యాలు చేసుకుంటాము. ఇంకొకటి, గర్భ గర్భిణీ స్త్రీలు కూడా ఈ గోరెంటాకు తింటే వాళ్ళకి ఏదన్నా లోపల ఏదన్నా నిరోధక అంటే I mean వాళ్ళకు ఇన్ఫెక్షన్స్ కానీ ఇంకా ఏదన్నా స్కిన్ డిజీజ్ ఉంటే కూడా పోతున్నాయి, పోతాయి. దానివల్ల చాలామంది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇంత కొంచెమన్నా గోరింటాకు తినాలని అంటారు పెద్దోళ్ళు. తర్వాత స్కిన్ ఎలర్జీ, తర్వాత ఇంకా మనకి ఎండాకాలం కాళ్ళు పగులితే పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఆషాఢ మాసంలోనే మనం ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి అంటే, పెళ్ళైన కొత్తలో అందరినీ అత్తగారింటి నుంచి తల్లిగారింటికి వెళ్ళిపోమంటారు. అప్పుడు పార్వతీదేవి ఏమంటదంటే, మీరందరు గోరింటాకు ఆషాఢ మాసం ఎందుకు పెట్టుకోవాలి అంటే, కూతుర్లంతా తల్లిగారింట్లలో పోతారు కదా, అందుకోసము అప్పుడు గోరింటాకు పెట్టుకోవాలి అని పార్వతీదేవి చెప్తుంది. ఇంకొకటి, ఈమెకు గోరెంటాకు అనే దానికి గౌరీ ఆకు, అసలు దీనిని గౌరీ ఆకు అంటారు. కాకపోతే అందరు మన వాడుకల గోరెంటాకు అని పేరు వచ్చేసింది. ప్రతి ఎక్కడ చూసినా కూడా ఈ గోరెంటాకు పెట్టుకుంటూ ఫంక్షన్స్ కానీ తర్వాత ఇంకా అన్నిట్లో పెట్టుకుంటారు. ఆకుతో పెట్టుకుంటే మనకు తొందరగా మనకేమన్నా డిసీజ్ ఉంటే పోతున్నాయి పోతాయి. పొడిలో అయితే మామూలుగా బయట కోన్లలో అయితే కెమికల్స్ కలుపుతారు. తర్వాత మన చేతులు కూడా చాలా మటుకు టీవీలలో పేపర్లలో యాడ్స్ చూస్తాము, ఫలానా దగ్గర కోన్స్ పెట్టుకుంటే చేతులు ఇలా పొంగిపోయినాయి, చేతులు ఇలా అయినాయి యాసిడ్ లాగా పోస్తే ఇట్లా, అలా కూడా కొన్నిసార్లు చాలా అంటే యాడ్స్లో చూసాం, చూసింటారు మీరు కూడా. కానీ మనకు డిజైన్స్ రావని చెప్పి కోన్కే మనము ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్నాం పెళ్ళిళ్ళల్లా. ఈ పెళ్ళికి కూడా ఈ కోన్లు బ్యాన్ చేసేసి మనము గోరెంటాకు ఆకునే పెట్టుకోవడానికి ట్రై చేద్దాము. ఇది ఒక నా నాకు అనిపించింది ఈరోజు చెప్తున్నాను. ఈ Vasavi club Vanitha club president అయిన సత్యవతి అక్కగారు ఇంత చక్కటి ప్రోగ్రామ్ చేసి మమ్మల్ని అందరినీ ఒక దగ్గర చేర్చి.
వాసవి వనితా క్లబ్కి ఫస్ట్గా మొదటిగా ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం ఆషాఢ మాసం మెహందీ నిర్వహిస్తున్నటువంటి మహాలక్ష్మి అక్క గారికి, సత్యవతి అక్క వారికి, తోటి ఆంటీ వాళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంకా వాసవి క్లబ్కి పిఆర్ఓగా చేస్తున్నాను వాసవి వనితా క్లబ్కి. ఈ ఆషాఢ మాసం మెహందీ అంటే మెయిన్గా ఆకు ఆకుతో దంచి పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది అది. కానీ ఆ ఈ ఒక ఆషాఢ మాసంలోనే కాకుండా ఎప్పుడు కూడా ఈ ఆకుని ఇంత ప్రిఫర్ చేయాలన్నట్టుగా అందరికీ సహకరించండి. మామూలుగా ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. అందరికీ ఆడపిల్లలకి అనేది మెహందీ, ఇంకా ఆకు మెహందీ కోన్ కంటే ఆషాఢ మాసం అందరు ఈ మంత్ మొత్తం ప్రతి ఒక్క మహిళ చేతిలో చే ఉంటుంది ఆ మెహందీ అనేది. ఈ ఆషాఢ మాసం మొత్తం ప్రతి ఒక్క మహిళ చేతిలో ఉంటుంది.
ఆషాఢ మాస గోరింటాకులు చాలా చక్కగా జరుపుకుంటున్నారు. అందరూ కూడా న్యాచురల్ ఆకుని, మైదాకుని ఆకుని దంచి దాన్ని దాంతో ఆ చేతులకు పెట్టుకుంటున్నారు. చూద్దాం వాళ్ళు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
వాసవి వాసవి వనితా క్లబ్ వారు నిర్వహిస్తున్నటువంటి గోరెంటాకు సంబరాల ప్రోగ్రాంలో ఒక పాట, ఆషాఢ మాసం గోరెంటాకు సంబంధించిన ఒక పాట పాడుతున్నాను.
ఆషాఢం వచ్చిందమ్మా అమ్మలాల, గోరెంటాకు సంబరాలు కొమ్మలాల. ఆషాఢం వచ్చిందమ్మ అమ్మలాల, గోరెంటాకు సంబరాలు కొమ్మలాల. గోరింట ఓ గోరింట, గోరింట ఓ గోరింట, కైలాస శిఖరాన అమ్మలాల, కొలువైన గౌరీదేవి కొమ్మలాల. కైలాస శిఖరాన అమ్మలాల, కొలువైన గౌరీదేవి కొమ్మలాల. ఈ భువిలోకి వచ్చిందమ్మ అమ్మలాల, గోరింటాన పూజావమ్మ కొమ్మలాల. గోరింట ఓ గోరింట, గోరింట ఓ గోరింట. ఆది దంపతులు ఆశీర్వదించిరి అమ్మలాల, దీర్ఘ సుమంగళి హే భవాని కొమ్మలాల. ఆది దంపతులు ఆశీర్వదించిరి అమ్మలాల, దీర్ఘ సుమంగళి హే భవాని కొమ్మలాల. ఏ శుభకార్యములోనైనా అమ్మలాల, మార చేతులు ఎరుపున పండెను కొమ్మలాల. గోరింట ఓ గోరింట.